సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న, కౌమార దశ అనేది దీనికోసం అన్వేషించే కాలం. కౌమార దశ అనేది దీనికోసం అన్వేషించే కాలం. గుర్తింపు కోసం అన్వేషించే కాలం కౌమార దశ అనేది. తర్వాత ప్రశ్న, నమ్మబలుకుతూ పగటి కలలు కంటూ ఉండే స్థితిలో పిల్లలు. నమ్మబలుకుతూ పగటి కలలు కంటూ ఉండే స్థితిలో పిల్లలు తమకు తాము సృష్టించుకున్న ప్రపంచంలో జీవిస్తారు. తర్వాత ప్రశ్న, వ్యక్తిత్వం అత్యంత ప్రస్ఫుటమయ్యే దశ కౌమార దశ. తర్వాత ప్రశ్న, బాలబాలికలు ఈ దశ చివరిలో ఉద్వేగ పరిపక్వతను సాధిస్తారని చెప్పచ్చు కౌమార దశలో. తర్వాత ప్రశ్న, వీని వికాసంలో పరిణితి మరియు అభ్యాసనం కలిసి పనిచేస్తాయి. నైపుణ్యాలు అదేవిధంగా కండర నియంత్రణ, ఈ రెండు కూడా సరైన సమాధానాలే. తర్వాత ప్రశ్న, శారీరక వికాసం ఈ దశలో నెమ్మదిగా జరుగుతుంది. శారీరక వికాసం పూర్వ బాల్య దశలో నెమ్మదిగా జరుగుతుంది శారీరక వికాసం అనేది. తర్వాత ప్రశ్న, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? క్రింది వానిలో బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని గార్డినర్ ప్రతిపాదించారు ఈ సిద్ధాంతాన్ని. తర్వాత ప్రశ్న, ఒక పిల్లవాని ఐక్యూ గణన 130+ అయినప్పుడు అతడు ఈ వర్గానికి చెందినవాడు. అత్యధిక ప్రజ్ఞావంతులు 130+. తర్వాత ప్రశ్న, చిత్రాలను చూపించడం అనేది పిల్లల్లో ఈ ఉత్సాహాన్ని రేకిస్తుంది. చిత్రాలను చూపించడం అనేది పిల్లల్లో ఈ ఉత్సాహాన్ని రేకిస్తుంది. పఠనము అదేవిధంగా విచారణ, ఎంక్వైరీ, ఈ రెండు కూడా సరైన సమాధానాలే. తర్వాత ప్రశ్న, పక్షపాత ప్రవర్తన వ్యక్తీకరణను ఇలా అంటారు. పక్షపాత ప్రవర్తన వ్యక్తీకరణను ఇలా అంటారు, వివక్షత అంటారు, డిస్క్రిమినేషన్ అంటారు, వివక్షత. తర్వాత ప్రశ్న, ఉద్దీపన ప్రతిస్పందనల సంబంధాల అధ్యయనం క్రింది వానిలో శాస్త్రీయ నిబంధన.
తర్వాత ప్రశ్న, ఒక వ్యక్తి ముక్కు ద్వారా శబ్దం చేస్తూ గొంతు నొప్పి వలన దగ్గలేకపోతున్నాడు. అతని శబ్దం పిల్లల్లో భయాన్ని రేకెత్తించుటకు గల కారణం? ఉద్దీపన సాధారణీకరణం. తర్వాత ప్రశ్న, శరీరంలోని ఒక ప్రత్యేక భాగం యొక్క సాధారణ ప్రమేయంతో ఒక ఉద్దీపనకు సంక్షిప్తం అప్రయత్న ప్రతిచర్యయే అసంకల్పిత చర్య. శరీరంలోని ఒక ప్రత్యేక భాగం యొక్క సాధారణ ప్రమేయంతో ఒక ఉద్దీపనకు సంక్షిప్త అప్రయత్న ప్రతిచర్యయే అసంకల్పిత చర్య. తర్వాత ప్రశ్న, ప్రత్యేకంగా బాధాకర సంఘటనలను దారితీసే పాత అనుభవాలకు సంబంధించిన స్మృతి క్షయం క్రింది వానిలో? తిరోగమన విస్మృతి. తర్వాత ప్రశ్న, స్వల్పకాలిక స్మృతి ఒక తాత్కాలిక నిల్వ. తర్వాత ప్రశ్న, అభ్యాసనం చేయాలనే ఉద్దేశం లేకుండానే పొందే జ్ఞానం. అభ్యాసన చేయాలనే ఉద్దేశం లేకుండానే పొందే జ్ఞానం క్రింది వానిలో? సంఘటనాత్మక అభ్యాసనం. సంఘటనాత్మక అభ్యాసనం. తర్వాత ప్రశ్న, విజయవంతమైన స్మృతి యొక్క అత్యంత ప్రాముఖ్యమైన అంశం క్రింది వానిలో? విజయవంతమైన స్మృతి యొక్క అత్యంత ప్రాముఖ్యమైన అంశం ప్రేరణ. ప్రేరణ. తర్వాత ప్రశ్న, విద్యార్థుల యొక్క అహాన్ని బలపరచుకోవాలనుకునే ఉపాధ్యాయుడు ఆచరించాల్సిన సూత్రం. విద్యార్థుల యొక్క అహాన్ని బలపరచాలనుకునే ఉపాధ్యాయుడు ఆచరించవలసిన సూత్రం వాస్తవికత సూత్రం, రియాలిటీ. తర్వాత ప్రశ్న, ప్రవర్తన యొక్క అనేక అంశాల ప్రమేయంతో తమ కోరికలను సంతృప్తిపరిచే నిరంతర ప్రక్రియ సర్దుబాటు. తర్వాత ప్రశ్న, తరగతిలోని ఒక విద్యార్థి వికాస పూర్వపు దశకు సంబంధించిన లక్షణాల యొక్క ప్రతిస్పందనలను అనుసరించిన అది దమనం. మీ సైకాలజీ ప్రీవియస్ ఇయర్ ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.